Hi friends, welcome back to my channel. ఇది part four అండి. ఇక మను అయితే ఆలోచిస్తూ ఉంటాడు, ఎలాగైనా వస్తారా మేడంని ఇంకా రిషి సార్ని కలపాలి, మధ్యలో వచ్చిన అమ్మాయిని ఎలాగైనా అడ్డు తొలగించాలి, అసలు ఆ అమ్మాయి అసలు చిన్నపిల్ల, ఈ ప్రేమ ఇది అంటున్నారు, వీళ్ళిద్దరికి పెళ్ళయిందని తెలిసినా కూడా ఎందుకు ఈ అమ్మాయి మండు పెట్టి పడుతుందని చెప్పేసి ఇక మను అయితే ఆలోచిస్తూ అయితే ఉంటాడు. ఇక ఇలా ఉండంగానే ఇక ఒక్కసారిగా రాజీవ్కి అయితే ఫోన్ చేసి, నీ మర్దల కోసం నువ్వు ఏదైనా చేస్తానన్నావు కదా, ఇక్కడే ఉంది నీ మర్దలు, వచ్చి తీసుకెళ్ళు, నీకు దమ్ముంటే వస్తే అంటే ఇక రెచ్చగొడుతూ ఉంటాడనమాట. ఇక దాంతో ఇక వస్తారని కూడా పిలిపించి ఒక చోట అయితే ఇక ఆ రోజు ఇక రిషి ఆ అమ్మాయి కలిసి అటువైపుగా అయితే భయ కారులో అయితే వస్తూ ఉంటారు. ఇక అక్కడే రాజీవ్ ఇంకా వచ్చేసి వస్తారా ఇద్దరు కూడా గొడవ పడుతూ అయితే ఉంటారనమాట. ఇక అలాంటి టైంలో ఏం జరుగుతూ ఉందంటే ఇక రాజీవ్ ఇక వస్తావా రావా వస్తావా రావా అనేసి నీ రిషి ఎటు లేడు, ఆ రోజు పెళ్లి మండపంలోనే నీకు తాళి కట్టేయాల్సింది, అన్ని నాటకాలు ఆడావు ఆ రోజు అని చెప్పేసి ఇలా ఉండంగానే రిషి కార్ స్టాప్ చేస్తాడు. ఏ ఎందుకు కార్ స్టాప్ చేస్తావు, మనకెందుకు వాళ్ళ గురించి, పోని వెళ్ళిపోదాము వద్దు అని అంటే, అలా ఎలా, తను ఎవరో చూసావా, మనకు శత్రువు అయినా కానీ ఆపదలో ఉన్నప్పుడు కొంచెం కాపాడాలి కదా అని హ్యుమానిటీగా అయితే ఆలోచించి కారు దిగుతూ ఉంటాడు. ఇక్కడ రిషిని చూసి ఒక్కసారిగా రాజీవ్ షాక్ అయిపోతూ ఉంటాడు అనమాట. ఇలా ఉన్న టైంలోనే ఏంటంటే ఇక ఆ అమ్మాయిని వదులుతావా వదలవా అనేసి అంటూ ఉంటే, హా ఏంటి రిషిలా ఉన్నాడు అని షాక్ అయిపోయి, ఏంటి బ్రదర్ సడన్ ఎంట్రీ ఏంటి నీది అని చెప్పేసి అంటూ ఉంటాడనమాట. నా ఎంట్రీ గురించి పక్కన పెట్టేసి నువ్వు అమ్మాయి నుంచి దూరంగా వెళ్తావా లేదా, తను రానంటుంది కదా ఎందుకు అలా చేస్తున్నావు అంటే, నా మరదలు నా ఇష్టం అని చెప్పేసి అంటూ ఉండంగానే ఇక వస్తారు. అక్కడే ఒక కర్ర ఉంటే ఆ కర్రతో కొట్టడానికి రాజీవ్ని ట్రై చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడు ఆ రాజీవ్ ఏం చేస్తాడంటే ఆ కర్ర తీసుకొని వస్తారు తల మీద కొడతాడు అనుకోకుండా బై మిస్టేక్ లాగా. ఇలా కొట్టుకునే టైంలో ఒక్కసారిగా వస్తార తలకి దెబ్బ తగలడంతో రిషి సార్ అనుకుంటూ రక్తం కారుకుంటూ పడిపోబోతూ రిషి సార్ అని చేయి చాపుతూ ఉంటుంది. ఇక అది చూసిన రిషికి షాకింగ్ అనమాట, వస్తారా అనేసి వచ్చేస్తుంది ఇది నోట్లో నుంచి. ఇక ఈ అమ్మాయి కారులో ఉన్న అమ్మాయి బయటకు వచ్చి షాక్ అయిపోతూ ఉంటుంది, ఏంటిదంతా అని చెప్పేసి ఒక్కసారిగా రాజీవ్ని తుక్కు తుక్కు కొట్టి, నా వసు జోలికి రావద్దని నీకు ఎన్నిసార్లు చెప్పాను రా, వినవా అసలు, ఎప్పటి నుంచి నీకు నా వస్తారా నా భార్య అని చెప్పేసి రాజీవ్ని తుక్కు తుక్కు అయితే కొట్టేస్తూ ఉంటాడు రిషి. ఇలా ఇదంతా చూస్తున్న మనుకైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు, ఎందుకంటే రిషికి గతం గుర్తు గతం గుర్తొచ్చిందని చెప్పేసి. ఇక వసు రక్తంలో ఉన్నా కానీ రిషి సార్ రిషి సార్ అనేసి అనేసరికి వసు నీకేం కాదు, నేను నిన్ను హాస్పిటల్కి తీసుకువెళ్తాను, నీకేం కాదు, నేను ఉన్నాను, నేను నీ రిషి సార్ని అని చెప్పేసి అంటూ ఉంటే ఇక రిషికి గతం గుర్తొచ్చేసరికి తను అంత బాధలో ఉన్న రిషికి దగ్గరగా హార్ట్కి దగ్గరగా వచ్చి రిషి సార్ మీకు గతం గుర్తొచ్చింది అని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఏడుస్తూ నా రిషి సార్ నా రిషి సార్ అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే అక్కడికి మను కారులో అయితే రావడంతో రండి రండి రిషి సార్ అనగానే ఇక వెక్కేసి హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళిపోతూ ఉంటారనమాట. ఇక అలా వెళ్తున్నప్పుడు ఇక వస్తూ అయితే రిషి సార్ మీకు నేను గుర్తున్నానా అనేసి అడుగుతూ ఉంటుందన్నమాట. ఏ ఏం మాట్లాడుతున్నావు, నాకు నువ్వు గుర్తుండకపోవడం ఏంటి, ఏ నీకేమైనా పిచ్చిగా అనిపిస్తుందా ఏంటి, నువ్వు నా భార్యవి అని చెప్పేసి నా రిషి నా పొగరువి, నువ్వు నాకు గుర్తుకు పోవడం ఏంటి అని చెప్పేసి అంటూ ఉంటే ఇక వస్తారా చాలా హ్యాపీగా అనిపిస్తుంది రిషి సార్కి గతం గుర్తొచ్చింది అని చెప్పేసి. ఇక నన్ను వద్దన్నారు, నన్ను కొట్టారు కదా ఆ రోజు అనేసి అంటూ ఆ మాటలు అంటుంటే ఏ ఏ మాటలు ఎందుకు అట్లా మాట్లాడతావు, నేను ఎందుకు అలా అంటాను అని చెప్పేసి నీకేం కాదు, బ్లడ్ చాలా పోతుంది, త్వరగా పోనీవు హాస్పిటల్కి అని చెప్పేసి అంటూ అయితే ఉంటాడనమాట రిషి. ఇక దాంతో మను ఫాస్ట్గా అయితే కార్ అయితే హాస్పిటల్ దగ్గరికి అయితే వెళ్తారు. రిషి సార్ నన్ను వదిలేసి మళ్ళీ వెళ్ళిపోతారా అది ఇది అని అడుగుతూ ఉంటే నేను ఎక్కడికి వెళ్ళేది, నేను ఎక్కడికి వెళ్ళను, నీ పక్కనే ఉంటానని ఇక వసు పక్కనే చేపట్టుకొని మీరు ట్రీట్మెంట్ చేయండి, నేను ఇక్కడే ఉంటాను, తనకు భయంగా ఉంది, తనకి ఏం కాకూడదు, నా ప్రాణం తను, నా పొగరు, నా వైఫ్ అని ఇలా చెప్పేసరికి వసుకు చాలా హ్యాపీగా ఉంటుందన్నమాట. నెక్స్ట్ పార్ట్లో ఏం జరిగిందో మళ్ళీ చూద్దాం. Please like and subscribe.